కావలి నియోజకవర్గ ప్రజానీకానికి ముఖ్యంగా కాపు నాయకులకి అదేవిధంగా వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి రోజున అంటే జూలై రెండవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకి కావలి ట్రంకు రోడ్లో కీర్తి శేషులు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని రాష్ట్ర మంత్రివర్యులు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు భారీ నీటిపారుదల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు ముఖ్యంగా వంగవీటి మోహన్ రంగా గారి తనయుడు వంగవీటి రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో కావల్లో విగ్రహాన్ని ఆవిష్కరణ చేయటం జరుగుతుంది తప్పకుండా ప్రజలందరూ విచ్చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ రంగా గారు అనగార్య వర్గాల కోసం త్యాగం చేస్తూ నిరాహ దీష్టి చేస్తూ అసూలు బాసిన విషయం మనందరికీ తెలుసు వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని కాపు నాయకులు అందరూ కలిసి కావలలో ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు తప్పకుండా మనందరం కూడా సంఘీభావం చెప్పి ఆ పోగ్రాంలో పాల్గొనవలసిందిగా కావాలనే ప్రజానికాన్ని కోరుకుంటున్నా ధన్యవాదాలు